అండి, welcome back to my channel Manu Karthika vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని ఎప్పుడు ఎల్లప్పుడూ అయితే కోరుకుంటూ ఉంటానండి. ఈరోజు వచ్చి శ్రావణ మొదటి శుక్రవారం అండి. అందరికీ శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఇగో పిల్లలైతే రెడీ అయి కూర్చున్నారు, అన్నం కూడా తినేశారు, బాక్సెస్ కూడా రెడీ చేసి పెట్టాను. ఇప్పుడైతే వచ్చి ఎయిట్ థర్టీ అవుతుంది. నేను చూడండి.
సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే నైవేద్యం అయితే వండుతున్నాను. ఆవు పాలు తీసుకొచ్చుకొని నేనైతే ఫస్ట్ శుక్రవారం కదా, శ్రావణంలో వచ్చే ఫస్ట్ శుక్రవారం అని ఓన్లీ పాయసం అయితే చేశాను. ఇక్కడ పసుపు రాసుకుంటున్నాను. పసుపు రాసుకోవడం కూడా చూపియాలా అనుకోవచ్చు, is regular video కాబట్టి అది కూడా వీడియో అయితే షూట్ చేశాను. నేనైతే ఇంట్లో పూజ చేసుకునేటప్పుడైతే చాలా ప్రశాంతంగా చేసుకోవాలనుకుంటాను. అంటే ఒక పని ఒక పక్కకు పెట్టుకొని ఇంకో పని చేసుకుంటూ చేయాలనుకునేప్పుడు, అంటే కొంతమందిని చూశాను నేను, అంటే ఇటు సైడు అన్నం వండుకుంటూ కూరలు చేసుకుంటూ ఇటు పూజ చేసుకుంటారు. ఆ హడావిడి అంతా ఉండొద్దు అనేది నేను ఫోర్కి లేసానండి. ఫోర్కి లేచి పిల్లల పని మొత్తం చేసుకొని పిల్లలకు టిఫిను పెట్టాల్సినవి అన్నీ పెట్టేసి వాళ్ళకి లంచ్ బాక్సులు కూడా రెడీ చేసి నేను అప్పుడు పూజ చేసుకున్నాను. ప్రశాంతంగా ఏ డిస్టర్బెన్స్ ఉండొద్దు అనేసి నేను అవన్నీ చేసుకున్న తర్వాతే పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. కొద్దిగా ఎర్లీ లేస్తే మాత్రం ఇలా చేసుకోవచ్చు చక్కగా పూజ అయితే. ఎప్పుడు చెప్పేవి చెప్పేదేనండి వీడియోలో అయితే. ఏంటంటే పువ్వులు అయితే అస్సలు దొరకలేదు. ఇదైతే ఒక్కొక్కసారి దొరుకుతాయండి, కొద్ది దూరం వెళ్ళినప్పుడు దొరుకుతాయి. ఇక పొద్దు పొద్దున్నే ఏం వెళ్తాంలే అని వెళ్ళను. మా వారు తీసుకురమ్మంటే మర్చిపోయి వస్తారు. ఇక మళ్ళీ దానికోసం ఎందుకు గొడవలే, పూలు తీసుకురాలేదు అనేసి నేను కూడా లైట్ తీసుకొని ఒక్కసారి చెప్తాను ఓకే అనుకొని సరే అని ఊరుకుంటాను. అలా అయితే పూలు అయితే పెట్టుకోలేదు. అది ఒకటే కొద్దిగా వెల్తిగా ఉంది పూజలో అయితే. అన్నీ చాలా బాగా జరిగాయి. పూజ కూడా ప్రశాంతంగా అయిపోయింది. నాకు తోచిన విధంగా నాకు చేసుకోవచ్చినంతలో అయితే పూజ చేసుకున్నాను. ఇక్కడ హారతి ఇస్తున్నాను, పాయసం కూడా పెట్టాను. పిల్లలు ఆల్రెడీ లంచ్ చేసేసారు, లంచ్ టిఫిన్ చేసేసారు. చేశాక వాళ్ళకైతే దీపం ఇచ్చాను. ఇక దేవుడికి పాయసం పెట్టేసి నైవేద్యం పెట్టేశాక పిల్లలకు కూడా పెట్టాను. వాళ్ళు కూడా తినేసి వెళ్ళిపోయారు. నేనైతే ఇక్కడ నా మొక్కులన్నీ తీర్చుకోవాలి, నా బాధలన్నీ పోవాలి అనేసి నేనైతే ఇక్కడ దండం పెట్టుకుంటున్నాను. ఎవరైనా అంతే కదా, దేవుడికి ఎందుకు దండం పెట్టుకుంటారు, మన కోరికలు తీరాలనే కదా. సో ఇక్కడ నేను కూడా అట్లనే దండం పెట్టుకొని పిల్లలు వెళ్ళిపోయారు. ఈ టైం కల్లా కూడా నాకు నైన్ అయింది. అంత ఎర్లీగా లేచినా నైన్ అయిందండి. ఎందుకంటే పిల్లల బాక్సెస్, ఇంట్లో నైవేద్యము, పూజలు, క్లీనింగ్ అన్నీ ఉంటాయి కాబట్టి చాలా టైం అయిపోయింది.
ఇక్కడ ఫస్ట్ వచ్చి పిల్లలు వెళ్ళిపోగానే కూడా నేను తినలేదండి. టీవీలో వ్రతం వ్రతం జరుగుతుంది. వ్రతం జరుగుతుంటే అది చూసుకుంటూ అది మొత్తం వ్రతం కథ మొత్తం విన్నాక నేను కూర్చొని సేమియా తిన్నాను.
వీడియో అయితే మళ్ళీ ఇప్పుడు ఆఫ్టర్ ఇప్పుడు వచ్చి త్రీ థర్టీ అవుతుంది, ఇప్పుడు స్టార్ట్ చేశాను మళ్ళీ. ఎందుకు మళ్ళీ పిల్లలు వెళ్ళినప్పుడు తీశారు, మళ్ళీ ఇప్పుడు తీస్తున్నారంటే అప్పటి నుంచి అయితే కొద్ది పనులు ఉన్నాయి, చిన్న చిన్న పనులు. మొఖం కూడా చూసారు అట్లా పీక్కుపోయిందో జ్వరం వచ్చి అయితే, చాలా జ్వరంతో హెల్త్ బాగాలేక దగ్గు జలుబుతోటి అయితే ఇలా అయిపోయింది చూడండి, మొహం అంతా పీక్కుపోయింది. హెల్త్ అయితే అస్సలు బాగుండట్లేదు. ఎప్పుడు రికవర్ అవుతుందో ఏంటో అండి, ఈ రోగాలతో అయితే చచ్చిపోతున్నాను నేనైతే. ఇగో ఇవి స్టిచ్ చేసుకుంటా ఉన్నాను. బ్లౌజు మా చెల్లి తీసుకుందని చెప్పింది కదా, ఆ శారీనే కుట్టుకుంటా, సారీ బ్లౌజే కుట్టుకుంటా ఉన్నాను. కొద్దిగా ఏంటంటే మనమైతే అంత పర్ఫెక్ట్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే నేర్చుకోలేదు, ఈ యూట్యూబ్లోనే ఏదో అడపాదడపాగా నేర్చుకున్నాను నేను. దాన్ని చూసుకుంటూ కుట్టుకుంటాను. కాకపోతే పర్ఫెక్ట్గా అద్దినట్టు నాకు నా బ్లౌజ్ అయితే కుట్టుకుంటాను. అమ్మాయి కూడా అప్పుడప్పుడు కుడతాను, చెల్లి కూడా అప్పుడొకటి అప్పుడొకటి అయితే అట్లా తీసుకుంటూ ఉంటాను. ఎందుకంటే నాకు బాగా బ్యాక్ పెయిన్ వస్తుందని అసలు కుట్టను మ్యాక్సిమం ఎవరి. అమ్మ కుట్టు నేను బయట వాళ్ళకి ఇస్తాను లేదా మనీ, అదే నేను ఇస్తా అంటది, కానీ కుట్టనండి నేను. బ్యాక్ పెయిన్ వస్తుంది బాగా, హెల్త్ కూడా బాగుండదు అసలు, ఎప్పుడు ఏదో ఒక డిస్టర్బెన్స్ తోటి డిస్టర్బ్గానే ఉంటుంది నా లైఫ్ అయితే. అందుకే ఏది పెట్టుకోను తలనొప్పి, అందుకే నా వరకే కుట్టుకుంటూ ఉంటాను బ్లౌజులు. అది నిన్న కట్ చేసిన కొద్ది కొద్ది కుడదాంలే అనేసి కట్ చేస్తూ కుడుతూ ఉన్నాను. ఇవాళ కట్ చేశాను. కొద్దిగా హ్యాండ్స్కి పీస్ ఏమంటారు క్లాత్ సరిపోలేదు, సరిపోక దాంతో కొద్దిగా బోరింగ్గా టెన్షన్గా కూడా ఉంది, ఎట్లనా ఎట్లనా అని అంత చిక చికాకు ఉంది అన్నట్టు ఇక ఆ బ్లౌజ్ పీస్ తోటి నాకు. అందుకే చిర్రెత్తిపోయింది నాకు. నేను అసలు వీడియో కూడా షూట్ చేయలేదు, కాసేపు పడుకుందాం అనుకున్నాను కానీ పడుకోలేదు. మొబైల్ తోటి అట్లా చూసుకుంటూ ఉన్నాను. మొబైల్లో కూడా రీఛార్జ్ అయిపోయింది. మొబైల్ రీఛార్జ్ చేయించుకొని కూరగాయలు అమ్ముకొని అట్లా కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు చేసుకుంటే ఏ టైం అయిపోయింది. పడుకొని కూడా పడుకోలేదు. మళ్ళీ నైట్ నైట్ నిద్ర రావదండి, అందుకని మధ్యాహ్నం అయితే పడుకోను. ఈ పనులే చేసుకుంటూ ఉన్నాను. కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవి తోముకోవాలి, పిల్లలు వస్తారు, వాళ్ళతో మళ్ళీ సరిపోద్ది. మళ్ళీ షూట్ చేస్తాను వీడియో అయితే. పోయి వచ్చిందో రాలేదో, ఇగో ఇదేంటి అనుకుంటున్నారు, ఏంటి మీకు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఇది ఏ రూపం ఉందో కూడా చెప్పండి. ఇది ఏంటి తెలుసా, వినాయకుడిని చేసిండు, చాలా క్రియేటివ్గా చేసిండు కదా. ఇగో కళ్ళు అయితే పెట్టలేదట, చూపియకు మమ్మీ అంటుండు. ఏం పర్లేదులే ఫ్రెండ్స్ ఏమనుకోరు చూపి అంటే చూపించిండు. ఇగో మొత్తం వినాయకుడిని చేసి కొట్లు. ఇది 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 వచ్చి దండనా డాడీ?
ఈ దండ ఇగో చూడండి, కాళ్ళు గిట్లా అన్నీ ఎట్లా సెట్ చేసిండో, చేతులు గిట్లా.
కుంకుమ
వీళ్ళకు స్కూల్లో వినాయక చవితి అప్పుడైతే చేయమని కొద్దిగా మట్టిస్తారు. అప్పుడు వీళ్ళు అందరూ ఒక టైం ఇస్తారు అన్నట్టు. ఆ టైం లోపల వీళ్ళు వినాయకులు చేయాలి, ఎంత బాగా చేస్తే అంత మంచిగా అని ఒక ప్రైజ్ అంటూ ఇస్తారు అన్నట్టు. అప్పుడు వాడికి ట్రైనింగ్ అయింది, అందుకే ఇట్లా చేసిండు. కళ్ళు కూడా పెడితే చాలా బాగుండేది కదా. ఇంకా వినాయక చవితి రాకముందుకే చూడండి వినాయకుడిని చేసి పెట్టుకుంటాడు. మా బాబుకైతే ఇట్లా చాలా ఇష్టం, ఊరికే వినాయకులను చేసి పూజించడం, వీటికి ఒక పందిరి వేయడం, ఇలాంటివి అంటే ఊరికే చేస్తూ ఉంటాడు. ఎలా ఉందో కామెంట్ చేయండి ఇది.
ఆబ్వియస్లీ ఇక్కడైతే నేను ఈవినింగ్ పూట అయితే పిల్లలకి ఏదో ఒకటి స్నాక్స్ చేసి పెడతాను. ఏది చేయలేనప్పుడు అన్నం తినిపించేస్తాను. అంత చిన్న పిల్లలు కాదు, కాకపోతే తినాలనిపించదు వాళ్ళకు. నేనే ఏదో ఒకటి ఎగ్జైట్మెంట్గా చూపించుకుంటూ ఏదో తినిపిస్తాను. ఇవాళ అయితే వాళ్ళు అసలు అన్నం తినట్లేరండి, ఊరికే టిఫిన్స్ అవుతున్నాయి అనేసి నేను ఇక్కడ మ్యాగీ చేశాను పిల్లల కోసమే. నేను చేసుకోలేదు, నాకు తినాలనిపించట్లేదు. ఓన్లీ వాళ్ళ పిల్లల కోసమే ఫోర్ ప్యాకెట్స్ తెప్పించి చేసి పెట్టాను. వాళ్ళకి చాలా ఇష్టంగా అయితే తింటారు ఇలాంటివి అయితే. ఇక్కడ ఏంటంటే ఇది చూపించాలనుకున్నాను, ఇట్లా కట్ చేసి పెట్టాను పక్కన. కట్ చేసి ఒక మూత పెట్టి అక్కడ పెట్టుకున్నాం అనుకో, ఎదురుగా పెట్టుకున్నాం అనుకో, పిల్లలు అటు ఇటు వెళ్తున్నప్పుడు తీసుకొని ఒక్కొక్క ముక్క నోట్లో పెట్టుకుంటారు. డైరెక్ట్గా కోసి ఆడబెట్టి తినండి తినండి అంటే తినరు కాబట్టి నేనైతే ఇట్లా వాళ్ళకి ఈ పద్ధతిలో అయితే తినిపిస్తాను. ఇక్కడ నేను కూడా తినుకుంటూ ఏదో మాట్లాడుతున్నాను పిల్లలతోటి. టీవీ పెట్టారండి, ఎప్పుడు ఎనీ టైం పిల్లలు వస్తే మాత్రం టీవీ ఉంటుంది కాబట్టి చాలా వీడియోలు అయితే నేను వాయిస్ ఓవరే ఇస్తాను. పిల్లల కోసం కొన్ని ఎగ్జైట్మెంట్ అంటే పిల్లలు వాటర్ ఎక్కువ తాగరండి. మా పిల్లలు, కొంతమంది పిల్లలు చాలా వాటర్ తాగుతారు కానీ మా పిల్లలు అస్సలు వాటర్ తాగరు అని నేనైతే ఇలాంటి డీమార్ట్లో తీసుకొచ్చుకున్నాను. దాంట్లో స్విప్పింగ్ చేయడం ద్వారా వాళ్ళు ఎక్కువ వాటర్ అనేది తీసుకుంటారనేసి నేను ఇలాంటివి తీసుకున్నా. తెలుసు నాకు ప్లాస్టిక్ వాడొద్దని కూడా తెలుసు, కాకపోతే స్టీల్ లేవండి అప్పుడు నేను వెళ్ళినప్పుడు, అందుకే అని ప్లాస్టిక్కి తీసుకున్నాను. ఇట్లా ఎగ్జైట్మెంట్ తోటి అయితే వాళ్ళు ఎక్కువ నీళ్ళు తాగేస్తారు. ఇక్కడ వాళ్ళు స్నానం చేసి వచ్చి బనీన్స్ వేసుకోలేదు, షార్ట్స్ మీదనే ఉన్నారు, అవే చూపించాను, ఏమనుకోకండి. ఇక్కడ రేపటి కోసమని నేను మార్న్ మార్నింగ్ కోసమని ఈవినింగే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను కర్రీస్, కర్రీ కోసం. అవన్నీ కట్ చేసుకుంటున్నాను, అదే మీకు చూపిస్తున్నాను. బోడగాకరకాయలు లేచి కట్ చేయాలంటే చాలా లేట్ అవుతుందని ముందే కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ అండి. మీరందరూ మన వీడియోస్ని అయితే ఆదరించాలండి. కొత్తగా చూసేవారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేసేది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని అయితే చూడండి ఫ్రెండ్స్. మేము thank you for watching. Next వీడియోతో మీ ముందుకు వస్తాను.